హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నడింపల్లి గ్రామం, అచ్చంపేట మండలం, నాగర్ కర్నూల్ జిల్లా నడింపల్లి గ్రామంలో ఇక్కడ పూల తోట.
పూల తోట ఉంది.
ఏం పూలు అంకుల్ ఇది?
మల్లెపూల తోట.
మల్లెపూల మల్లెపూల తోట. ఇక్కడ చూడండి, మల్లెపూల తోట కదా. ఎన్ని ఎకరాలు మొత్తం ఇది విస్తీర్ణం?
రెండున్నర ఎకరాలు.
రెండున్నర రెండున్నర ఎకరాలు. మళ్ళీ ఎప్పుడు ఎన్ని రోజులు అయింది సాగు చేసి మీరు?
అంటే ఇంకా మనం ఈ సంక్రాంతి కాబట్టి సాగు చేస్తున్నాం.
సంక్రాంతికి వెళ్ళి సాగు చేశారు.
అంతకుముందు చలి ఉంటుంది కదా, పూ పూలు పూయవు.
ఇప్పుడు పూస్తాయా?
ఇప్పుడు ఇంకా మన దసరా వరకు దగ్గర వస్తుంది. ద దసరా పండుగ వరకు వస్తుంటాయి, మొగ్గ వస్తుంటుంది.
ఎట్లా కేజీ ఎట్లా పోతుంది?
కేజీ మూడు వందల యాభై పోతుంది.
మూడు వందల యాభై. ఇప్పటి వరకు ఎన్ని కేజీలు తీసిర్రు ఎకరన్నరలో?
ఇంకా అంటే రోజు ఇరవై కిలోలు వస్తాయి. అమ్మడపోయేది ఆరు ఏడు కిలోలు పోతున్నాయి, కానీ ఉత్త వేస్ట్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు సీజన్లో లేదన్నా?
ఆ సీజన్ లేదని ఇరవై కిలోలు మినిమం ఇరవై కిలోలు వస్తుంది.
సీ
ఇరవైలో ఆరు కిలోలు ఆరు కిలోలు తెంపుతున్నాము, కానీ పదిహేను కిలోలు వేస్ట్ అవుతున్నాయి.
ఇప్పుడు సీజన్లో అయితే ఎట్లా వస్తుంది? మంచిగా ఉంటుందా?
సీజన్లో అయితే పది కిలోలు పన్నెండు కిలోలు పోతుంది. ఇంకా అట్లయినా ఓ పది కిలోలు లాసే అవుతుంది.
ఇప్పుడు మీరు ఈ తోట పెట్టాలని ఎట్లా అనుకున్నారు?
అంటే ఇంకా మనకు అచ్చంపేట ఏరియాలో తోట లేదు కదా, పూల తోట లేదని మంచిగా ఇక్కడ బాగుంటుందని ఇక్కడ పెట్టినాం.
మీది లేదు కదా, ఇక్కడ ఎక్కడ లేదు, ఇక్కడ పెడితే మేము మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు అన్నట్టు ఇక్కడ పెట్టిర్రు.
మంచిగా ఉంటుంది అనుకున్నాం. ఇక్కడ
ఫస్ట్ టైమా మీరు పెట్టడం? ఇంతకు ముందు పెట్టిరా?
ఇంకా ఫస్ట్ టైమే అనుకో, ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ ఫస్ట్ టైం పెట్టిరా? ఎంత ఖర్చు ఎంత వచ్చింది అంకుల్ ఇది?
ఇంకా ఖర్చు చిన్న మొలకలు అప్పుడు చేస్తే ఒక సంవత్సరం తర్వాత మొ మొగ్గకు వస్తుంది. మొలక పెద్దగా అయినాక మొలకకు వస్తుంది. అది అదే మొగ్గ వస్తుంది.
మొగ్గు వస్తుంది. అంటే చిన్న మొలకలు పె పెట్టిన తర్వాత సంవత్సరం తర్వాత
చిన్న మొలకలు సంవత్సరం తర్వాత పెరగాలి కదా, పెరిగిన తర్వాత
అది ఇట్లా మాడిపోతుంది ఏది ఎండకేనా?
ఎండ గురించి అంటే అది కొండి పురుగు ఉంటుంది, అది కట్ చేస్తుంటుంది.
మరి దానికి తెగులుకు మందు లేదా?
ఉంటుంది, దానికి మందు కొడతాం.
ఏం మందు వాడతారు?
ఇంకా అదే అది ఒకటి ఉంటుంది, అందులో ఆ మందు తెల్లగా ఉంటుంది, అది మన పాల నీళ్ళ పాల డబ్బా లాగా ఉంటుంది, ఆ మందు స్ప్రే చేస్తాం.
దాని పేరు తెలియదా మీకు?
ఉంది ఆడ డబ్బా ఉంది ఆడ. కానీ
ఓకే, అది ఇంకో షార్ట్ వీడియోలో పెడదాం. ఇది ఇప్పుడు ఈ మీరు ఇంత ముందు ఫస్ట్ టైం వేసారు కదా, దీనివల్ల సీజన్లో మంచి లాభాలు వచ్చిన రోజులు ఉన్నాయా?
ఇంకా అప్పుడు వచ్చినాయి కానీ ఇంకా ఇప్పుడు లేవు, అంత గిరాకులు లేవు ఇప్పుడు. గిరాకులు లేవు, గిరాకులు.
ఎవరు ఇప్పుడు మీరు ఇంట్లో తోటమాలా మీరు?
తోట కూలి
ఎంత మీ కూలి ఎంత?
ఇంకెంత ఇంకా ఆరు వందలు వస్తాయి. కానీ ఇంకా అది పని నాడు పని నాడు ఇంకా తోట చూసుకుంటూ ఉండాలి, పని పెట్టుకొని ఉండాలి.
ఈ తోట ఓనర్ పేరు ఏంటి చెప్పగలుగుతారా?
ఆమె పేరు లేడీస్ అంటే దీపిక
దీపిక రెడ్డిసా?
రెడ్డిస్.
దీపికా రెడ్డిస్. అంటే ఈ తోట మొత్తం ఆమె మెయింటెనెన్స్ చేస్తుంది.
ఇంకా ఆమెదే, ఇంకా ఆమె మెయింటెనెన్స్ చేస్తుంది.
మొత్తం పైన అయితే ఇది పెట్టిన దాంట్లో లాస్ ఉందా లాభం ఉందా?
ఇంకేమున్నా ఇప్పుడు సీజన్ లేదు.
ఉమ్.
ఇంకా అది గిరాకీ వచ్చినాడు వస్తుంది, ఇంకా రాని రాడు రాదు, లాస్.
ఆ. రాని రోజు లాస్.
ఇక అంతే.
ఉమ్. అక్కడక్కడ దీనిపైన దొండ చెట్లు ఉన్నాయి కదా.
ఆ దొండ చెట్లు పీకుతా ఉంటే వస్తూనే ఉంది. గడ్డలు తోవేస్తే అక్కడ గడ్డలు తోవేస్తే పోతుంది ఉంటుంది.
ఉహు. ఇది అడవి దొండనా ఇది?
అడవి దొండనే అనవసరంగా పడ్డది ఇది.
ఉమ్.
ఇది మొత్తం పడి అంతా చెట్ల నిండా చుట్టుకున్నది, ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
నెలకు ఒకసారి వీక్తుండాలి దీన్ని. తీగ వీకి అక్కడ వేస్తేనే మళ్ళీ సాఫ్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఇది ఫ్రెండ్స్, ఇది మల్లె తోట సాగు చేస్తారు. ఇప్పటి కాడికి పెద్ద లాభాలు ఏం లేవంటారు.
లాభాలు ఉంటాయి.
సీజన్లో సీజన్లో మంచి లాభాలే ఉంటాయి అంటుండు. ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి అంత లాభం లేదు, తక్కువలో పోతుంది.
తక్కువ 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 తక్కువలో.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.